ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శుభంకర్యే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అందరికీ ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మీ అందరి ఇళ్లల్లో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో మీరందరూ కూడా ఆనందముగా ఉంటూ సమాజంలో వచ్చేటువంటి కొన్ని మార్పులని మీరు అర్థం చేసుకుంటూ తగు జాగ్రత్తగా ఉంటూ ఎంతో సంతోషంగా ఉండాలి అని చెప్పి శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఆంగ్ల సంవత్సరములో మనము ప్రతిదానిని కూడా ఒక ఆనందదాయకంగా తీసుకుంటానికి మన హిందువులందరూ కూడా ఈ యొక్క రాశి ఫలాలని చాలా ప్రధానంగా తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరము మనము ఏ ఏ పనులను చేయవచ్చు, మన ఆదాయ వ్యవహారాలేంటి, మన ఇంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఒంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఉద్యోగంలో ఏం మార్పులు వస్తాయి అనేటువంటి విషయాలని తెలుసుకునటానికి ఎంతో ఆసక్తిగా ఉంటారు. మీరందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఏది ఏమైనప్పటికీ మీ మనోబలం ముందు, మీరు చెయ్యాలనేటువంటి ఒక సంకల్పం ముందు, మీరు ఎదగాలి అనేటువంటి ఒక ఆలోచన ముందు ఇవన్నీ చాలా చిన్నవి. ఈ రాశి ఫలాలు కానీ ఈ యొక్క గోచారము కానీ ఏదైనా చాలా చిన్నది. కాలం కలిసి వస్తే ప్రతి ఒక్కరము కూడా దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందటానికి, పది మందికి సేవ చేయటానికి ముందుకు వచ్చేటువంటి వాళ్ళమే మన హిందువులు. కాబట్టి రాశి ఫలాలని తెలుసుకోవటంలో తప్పులేదు, కానీ జరగకపోతేనో ఏదేదో మనము ఊహించి అది రాశి ఫలాలు చెప్పేవాళ్ళు చెప్పకపోతేనో మనము ఊరికనే వారిని నిందించో, వారి గురించి మాట్లాడో, వారిని విమర్శించో మనము ఆ తప్పుని చేసి మనము మరింత ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఇది వినటానికి బాగున్నా, తెలుసుకోవటానికి బాగున్నా, కష్టంగా ఉన్నా ముందుగా మనము నొక్కే ముందే మన ఆలోచనని మెరుగుపరుచుకొని చూడటం ఉత్తమం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ప్రారంభం నుంచి డిసెంబర్ వరకు, అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గోచార ఫలితాలని తెలుసుకోండి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వెంటనే అనుకోకండి గౌరవం ఒకళ్ళే ఇస్తారు, అవమానించే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఆదాయం కూడా చాలా ఎక్కువగా ఉంది, ఖర్చు చాలా తక్కువగా ఉంది. ఆదాయ వ్యవహారాలని చాలా మనం సానుకూలతగా తీసుకోవాలి. ఆదాయము అంటే సంపద ఒక్కటే కాదు, మన యొక్క ఎదుగుదల కూడా ఆదాయంలోకి వస్తుంది. అవమానము అంటే మనని ఎవరో వచ్చి అవమానించినట్టు కాదు, ఏదో ఒక రకమైనటువంటి అసంతృప్తి మన చుట్టూ ఉంటుంది. అలాగే రాజ్యపూజ్యము అంటే మనం గౌరవించబడతాము అని మనం అనుకుంటాం, కానీ అటువంటి అధికారాలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మన అనుకున్న వాళ్ళకైనా, మనకి ఆనందాన్ని కలిగించేవైనా మనము చూస్తూ ఉంటాం, వాటిని అనుభవానికి తీసుకుంటూ ఉంటాం. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము వృషభ రాశి వారికి మొదటి నుంచి కూడా, అంటే ఇంచుమించు జనవరి ప్రారంభం నుంచి కూడా ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము ప్రారంభం ఎప్పుడైతే కనుక మార్చిలో మనకు జరుగుతోందో ఉగాది, అప్పటిదాకా కొంత ఆర్థికపరమైనటువంటి ఊగిసలాట చాలా గట్టిగానే ఉంటుంది.
తల్లిదండ్రుల కోసమో, కుటుంబం కోసమో, లేకపోతే మిత్రుల కోసమో, ఆప్తుల కోసమో మీ యొక్క ధనాన్ని మీరు ఖర్చు పెట్టడం చూడవచ్చు. ఇందులో ధనము లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు శారీరకపరమైనటువంటి శ్రమ వారి కోసము, ఏదైనా పని కోసం వెళ్ళటము, వారితో ఉండటము, వారి యొక్క వ్యవహారాలని వీరు చూడటము, సమయాన్ని వారి మీద వెచ్చించటము జరుగుతుంది. సో ఈ యొక్క ఊగిసలాట ఉగాది ప్రారంభం వరకు కూడా వృషభ రాశి జాతకులలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో వారితో విభేదాలు కూడా వస్తాయి అని మనకు అర్థమవుతుంది. ఎవరికైతే కనుక మనము సహాయం చేశామో, ఎవరికైతే కనుక మనము అండగా ఉన్నామో, ఎవరి కోసమైతే కనుక మనము సమయాన్ని వెచ్చించామో వారి నుంచి కొంచెం అవమానాలు కూడా మనం పడాలి. ఆ మాత్రానికే మనము కృంగిపోకూడదు. మనము ఎదుటవారికి సహాయం చేసేటప్పుడు ఏమీ ఆశించలేదు. ఇప్పుడు వారు ఆశించని ఒక బహుమతిని మనకి ఇచ్చినప్పుడు దాన్ని కూడా మనం తీసుకోక్కర్లేదు. దాన్ని ఎందుకు మనం తీసుకోవాలి? అనుకున్న వాళ్ళు అనుకుంటారు. మీ భార్య అనొచ్చు, లేకపోతే మీ భర్త మిమ్మల్ని అనొచ్చు, ఏదైనా జరగచ్చు. తల్లిదండ్రులు అనొచ్చు, మిత్రులు అనొచ్చు, చూసావారా నువ్వు చేశావు, మాట కూడా పడుతున్నావని. అది కనుక మీరు మనస్సు నుంచి తీసేస్తే మిగతా విశ్వావసునామ సంవత్సరము డిసెంబర్లో మీరు రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక విజయాలు పొందుతారు. చాలా ఆనందంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి కించిత్ మార్పులు ఉంటాయి, ఎదుగుదల ఉంటుంది. ఆ మార్పులో ఆనందాన్ని మీరు చూస్తారు. అలాగే ప్రేమ వ్యవహారాల యందు ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులు కొన్ని కొన్ని నిర్ణయాలు అత్యుత్సాహంతో తీసుకున్నావేమో అని మీకు కూడా అనిపిస్తుంది. ప్రేమించటము, వివాహం చేసుకుంటాము తప్ప రైటా అనేది మనం పక్కన పెడితే, సమాజం కంటే కూడా ముఖ్యంగా మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించటం మన ప్రధానమైనటువంటి బాధ్యత. వారి వల్లే ఇవాళ మనం ఈ స్థితికి వచ్చాం. వాళ్ళకి తెలియదులే, వాళ్ళు అలా అర్థం చేసుకోరులే అని నువ్వే నీ భార్యతోనో లేకపోతే నువ్వు ప్రేమించిన వ్యక్తితోనో చెప్తే, లేకపోతే నువ్వు ప్రేమించిన వ్యక్తి నీతో చెప్తే, ఇప్పుడే ఇలా ఉన్న మీరు రానున్న రోజుల్లో మీ తల్లిదండ్రుల్ని చూస్తారు అని మీరు అనుకోరు, మీ తల్లిదండ్రులు అనుకోరు. కాబట్టి తల్లిదండ్రులని నొప్పించకుండా వారి యొక్క ఆజ్ఞ కోసం వేచి ఉండి వారు సరే అంటేనే వివాహం చేసుకుంటాం వృషభ రాశి జాతకులకి ఎంతో మేలు చేస్తుంది. ఆ మేలు ఇప్పుడు మీకు అర్థం కాదు. పాతిక సంవత్సరాల తర్వాత అయినా, పది సంవత్సరాల తర్వాత అయినా, ఒక పిల్లలు పుట్టిన తర్వాత అయినా మీకు తప్పనిసరిగా ఈ యొక్క ఇరవై ఐదో సంవత్సరములో ప్రేమ వ్యవహారములో చేసేటువంటి ఒక నిర్ణయము మిమ్మల్ని ఎటైనా మార్చవచ్చు. కాబట్టి తల్లిదండ్రుల్ని, ముఖ్యంగా తండ్రిని, ఆయన వద్దు అంటే ఎందుకు వద్దన్నారు, ఎవరు ఎవరిని కట్టుకుని ఎక్కడికి వెళ్ళరు. ఒక సందర్భంలో వద్దు అని అన్నారు అంటే దానిని మనం అర్థం చేసుకోగలిగినటువంటి స్థితి మనకి ఉండాలి. వారి ఆజ్ఞ తీసుకుని నువ్వు ప్రేమించలేదు, వివాహానికి వారి ఆజ్ఞ అడుగుతున్నావు. తప్పు చేసినప్పుడు అడగని వాడు తప్పు జరిగిపోయింది కాబట్టి సరిదిద్దుకుంటానికి ఇదే మార్గం అని మనం అనుకుంటున్నాం. నిదానంగా ఆలోచన చేసి మంచి మార్గంలో వెళ్ళండి అని మీకు సూచిస్తున్నాను. విద్యార్థులు చాలా చక్కటి విద్యాభ్యాసాన్ని చేస్తారు. మీరు మీ కాలేజీల్లో కానీ స్కూళ్ళల్లో కానీ మంచి ర్యాంకును పొందేటువంటి అవకాశము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము తప్పనిసరిగా ఉంది. కాబట్టి విద్యార్థులు తమ తమ విద్యాభ్యాసాల మీద దృష్టి పెట్టండి. విదేశాలలో చదువుకునేటువంటి వారు ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి స్థితి ప్రకారంగా ఉద్యోగం చేస్తూనో ఏదో పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకుంటూ ఉంటారు. సాధ్యమైనంత వరకు సక్రమమైనటువంటి విద్యాభ్యాసాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఏదో సర్టిఫికెట్ కోసం చదివితే రేపు పొద్దున మీ నుంచి ఎంతోమంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. ధర్మంగా ఉంటేనే, సరైనటువంటి యూనివర్సిటీ అయితేనే, ఒకటికి రెండు సార్లు పరీక్షించుకుని వీసా రిజెక్ట్ అయినప్పుడు కూడా మీరు విదేశాలకు వెళ్ళిన ఆనందంతో ఉండగలిగితేనే ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీసాలు రావటము, రిజెక్ట్ అనేటువంటిది మన చేతుల్లో ఉన్నప్పటికీ మన ప్రయత్న లోపాలు కొన్ని ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో అటుపక్క దేశం మనల్ని తీసుకుంటానికి ఇష్టపడకపోవచ్చు. కాబట్టి ధైర్యంగా ఉన్నత విద్యలు చదివేటువంటి వారు ఎంతో ధైర్యంగా ఉండాలి. అలా ఉంటేనే మీ నుంచి సమాజానికి మేలు. అంతే తప్ప రాలేదు అది చేస్తా ఇది చేస్తా అని చెడు వ్యసనాలకు వెళ్ళి పాడవకూడదు. వ్యాపారస్తులకి కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ వరకు కొంత ఒడిదుడుకులతోనే నడుస్తూ ఉంటుంది. అయినప్పటికీ సమయానికి డబ్బు అందటం అనేటువంటిది వృషభ రాశి జాతకుల్లో మనం చూడవచ్చు. ఏ సమయానికి ఏది కావాలో అది అంతా కాకపోయినా దాంట్లో ఒక ఎనభై శాతాన్ని మీరు ఫిల్ చేయగలుగుతారు. అప్పులు పుట్టేటువంటి సందర్భం ఉంటుంది. అలా అని చెప్పి ఎక్కువగా అప్పులు చేస్తే ఆ ఒత్తిడి కూడా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. స్త్రీ వంచనలకి గురయ్యేటువంటి సందర్భాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్త్రీల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి పరిచయాలని విదేశీయస్తులు పెట్టుకుని ధనాన్ని నష్టపోతారు జూన్ మాసం నుంచి సెప్టెంబర్లో. కాబట్టి అనవసరమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు పనికిరావు వృషభ రాశి వారికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాలలో అక్కడ న్యాయ వ్యవస్థతో కూడా మీరు పోరాడాల్సి వస్తుంది. కాబట్టి ఎటువంటి తప్పుని కూడా చేయకుండా ధర్మంగా జీవనం గడపండి. భగవద్గీతని బాగా పారాయణ చేయటము, గోసేవ చేయటము చాలా విశేషమైనటువంటి ఫలితము వృషభ రాశి వారికి ఇస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ప్రారంభం నుంచి డిసెంబర్ వరకు ఒక్క సంవత్సరము పాటు ప్రతి నెల తప్పనిసరిగా సంకష్టహార చవితి వ్రతాన్ని చేయండి. ఆ రోజున గణపతి దేవాలయంలో అన్నదానం చేయండి. అలాగే ఒక్క సంవత్సర కాలము పాటు మీ ఇళ్లల్లో మీ పిల్లలు సరిగ్గా లేరు, చదవలేకపోతున్నారు, లేకపోతే అనవసరమైన వ్యాపకాలు పెరిగాయి, సంపద ఎటు వెళుతోందో తెలియట్లేదు, అభివృద్ధి లేదు అనుకున్నటువంటి వృషభ రాశి జాతకులు ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి ఒక్క సంవత్సర కాలం. ఈ సంవత్సరంలో అనేక అనేక మార్పులని మీరు చూడగలుగుతారు. తద్వారా మీ గృహములో లక్ష్మీ అమ్మవారు తాండవం ఆడుతుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.